kusumahara. ప్రభువు, నా ప్రభువు నాకు అండగా ఉన్నాడు. నన్ను అహర్నిశలు కనిపెట్టుతున్నాడు. ఆయన దృష్టిలో, కృపావృష్టిలో నా జీవితం గడుస్తోందన్న తలంపు రాగానే మనసు ఆనందంతో పరవళ్లు తొక్కుతోంది. ఈ లోకపు జీవులు అనుభవించే త్రితాప జ్వాలకును కూడా ప్రభువు నీ ఎండలో ఉన్న నన్ను దహించటం లేదు. నాకు నీ ఎండ లభించటానికి కారణం కేవలం నీ దయయే. నీ దయ కారణరహితమైంది. ఓ కారుణ్య సింధు, నీ దృష్టిలోకి ఈ జీవిని కూడా తీసుకుని ఉద్ధరిస్తున్నందుకు నా సౌభాగ్యం ఏమని చెప్పుకోవాలి? ఎంతని చెప్పుకోవాలి? నీ దయను ఎన్ని నోళ్లతో వర్ణించినా తరగదు. నీవు నన్ను రక్షిస్తున్న సంఘటనలు నాకు ప్రేమతో అందించిన నిధులు. ఈ హృదయ వీధిలో నిండిన ప్రేమ నిధులను ప్రభువు అవి. నా భాగ్యరాశి నీవే నాకు తరగని నిధి. నీ ప్రేమయే నాకు పెన్నిధి. జై kusumahara.